Welcome to First Guru TV. రేపు ముక్కోటి ఏకాదశి. ఈ నియమాలు పాటిస్తే ఆ మహావిష్ణువు అనుగ్రహం తప్పనిసరిగా లభిస్తుందని కూడా చెప్తున్నారు. అవేంటనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పనిసరిగా వీడియోని పూర్తిగా చూడండి, మన బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి. ముల్లోకాలను నడిపించేటువంటి ఆ శ్రీ మహావిష్ణువు ముక్కోటి ఏకాదశి రోజున ప్రార్థించే వారికి మోక్షం లభిస్తుందని వైకుంఠ ఏకాదశి నాడు విష్ణువు ఆలయాల్లో ఉత్తర ద్వారం తెరిచి పెడతారు. అంటే క్షీరసాగర మదనం జరిగినటువంటి ఆలాహలం అమృతం ఆవిర్భవించిన రోజని చెప్పుకోవచ్చు. అందుకే ఇంతటి పవిత్రమైనటువంటి ముక్కోటి ఏకాదశి మనకు డిసెంబర్ 30వ తేదీన ఉంది. కాబట్టి ఉపవాసం ఉండి లక్ష్మీ సమేతుడైనటువంటి ఆ మహావిష్ణువును భక్తితో పూజిస్తే, నిష్ఠతో దీక్షను ఆచరించి రాత్రి జాగరణ చేస్తే పుణ్యం దక్కుతుందని కూడా భక్తుల యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం చేయాలి. ద్వాదశ రోజున అతిథి లేకుండా భుజించరాదని కూడా పేర్కొంటూ ఉంటారు. అంటే ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వాళ్ళు పాప విముక్తులు అవుతారని కూడా పురాణాలు చెబుతూ ఉన్నాయి. అలాగే ఉపవాసంతో జీర్ణాశయానికి రెస్ట్ దొరకడము, అది ఆరోగ్య ప్రదమే గాక ఏకాదశి రోజు చేసేటువంటి ఆధ్యాత్మిక సాధనకు శరీరం పూర్తిగా సహకరిస్తుందని. అయితే ఏకాదశి నాటి వ్రతంలో 7 నియమాలు కూడా ఉన్నాయి. అంటే దశమి నాడు రాత్రి ఉపవాసం ప్రారంభించాలి. అలాగే ఏకాదశి రోజంతా ఉపవాసం ఉండాలి. వైకుంఠ ఏకాదశి నాడు అబద్ధం ఆడకూడదు, అంటే ఆడకూడదు, చెడ్డ పనులు చేయకూడదు, దుష్ట ఆలోచన కూడా చేయకూడదు. అలాగే స్త్రీ సాంగత్యం పనికిరాదని చెప్పుకోవచ్చు. అలాగే ముక్కోటి ఏకాదశి రోజు అంటే రాత్రి అంతా కూడా జాగరణ చేయడం మంచిది. ఏకాదశి రోజున అన్నదానం చేయాలి. ఇక ద్వాదశి రోజులు మళ్ళీ ద్వాదశ రోజు వచ్చిన తర్వాత మళ్ళీ భగవంతుని ఆరాధన ముగించుకుని పారాయణ చేసి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు అంటే దక్షిణ తాంబూలాలు ఇచ్చి సత్కరించడం మంచిదని కూడా చెప్తున్నారు. అంటే ఉపవాసం చేయలేని వారు నెయ్యి, నీరు, పాలు, నువ్వులు, పండ్లు లాంటి పదార్థాలు తినవచ్చు. అంటే ముక్కోటి ఏకాదశి రోజున చేసేటువంటి ఈ విష్ణు పూజ ఏదైతే ఉందో ఆ భగవద్గీత పారాయణం, ఆ రోజు ఉన్నవారు భగవంతుని పారాయణం, అలాగే భగవద్గీత పారాయణం, గోవిందనామాల స్మరణ, పురాణాలు సంబంధించినటువంటి సనాతన ధర్మానికి మన మహావిష్ణువుకు సంబంధించి కావచ్చు, పరమశివుడికి సంబంధించి ఏదో ఒకమైనటువంటి పురాణ శ్రవణం, అలాగే గోసేవ, మీ శక్తిని అనుసరించి చేసేటువంటి దాన ధర్మాలు, ఇవన్నీ కూడా మోక్షాన్ని ప్రసాదిస్తాయని. ఇవన్నీ చేస్తే ఛాన్స్ లేకపోతే ఓం నమో నారాయణాయన, ఓం నమో నారాయణ అయా అంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడంతో అనుకున్న కార్యాలు కూడా సిద్ధిస్తాయి. అయితే శ్రీ మహావిష్ణువు కొలువై ఉండేటువంటి దేవాలయమే మన దేహమని శాస్త్రాలు కూడా చెబుతూ ఉంటాయి. అంటే ఉపనిషత్తులు కూడా చెప్పినట్టుగా కూడా ప్రతి మానవ హృదయంలో జీవుడైనటువంటి దేవుడుగా పరమాత్మ ప్రవేశిస్తాడని, ఆ పరమాత్మను దగ్గరగా సేవించేందుకు ఏకాదశి వ్రతాన్ని నియమంగా పాటించాలని, ఉపవాసం చేయడం ద్వారా కూడా పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, మనసు మొత్తం 11 ఇంద్రియాలు నిగ్రహంతో ఉంచుకొని పూజ, జపం, ధ్యానం చేయడం ద్వారా కూడా ఆ గోవిందుడు ఆశీస్సులు లభిస్తాయని కూడా భక్తులు నమ్ముతూ ఉంటారు, పెద్దలు గురువులు కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ఇవి తప్పనిసరిగా మీరు కనుక పాటించినట్లయితే 100% ఆ మహావిష్ణువు అనుగ్రహం అందరికి కూడా కలుగుతుంది, కలగాలని కూడా మా ఛానల్ తరపున కోరుకుంటున్నాం. ఈ వీడియోని మన బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.